స్మగ్లర్ల గుండెల్లో దడ పుట్టిస్తున్న pawan kalyan. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎర్ర చందనం స్మగ్లింగ్ అనేది విరివిగా జరుగుతూ ఉన్నది. మనం కనుక గమనించినట్లయితే 2014 నుంచి 19 మధ్య ఎర్రచందనం ఎక్కడ స్మగ్లింగ్ జరిగినా సరే, అటు తమిళనాడు బార్డర్లో కావచ్చు, ఇటు కర్ణాటక బార్డర్లో కావచ్చు, ఇమ్మీడియట్గా పోలీస్ శాఖ వారు కావచ్చు లేదా అటవీ శాఖ వారు కావచ్చు, వాటిని గుర్తించడం, పట్టుకోవడం, ఎవరైతే స్మగ్లింగ్ చేస్తున్నారో వాళ్ళని లోపల వేయటం, ఇదంతా జరిగింది. కానీ 2019 నుంచి 24 మధ్య ఎక్కడైనా సరే స్మగ్లింగ్ జరిగినట్లుగా, పట్టుకున్నట్లుగా ఏమైనా సరే కేసులు ఉన్నాయంటే అక్కడ ఇక్కడ అరాకొర తప్ప పెద్దగా గమనించాలి. అంటే స్మగ్లింగ్ జరగలేదనా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పెద్ద తలకాయలు ఆ స్మగ్లింగ్ వెనకాల ఉండి నడిపిస్తున్నారనా? ఎందుకంటే ఈ స్మగ్లింగ్కి సంబంధించిన అంశాలే pawan kalyan గారు పదే పదే పలు సందర్భాల్లో ప్రస్తావించడం జరిగింది. మీరు కనుక గమనించినట్లయితే ఏదైతే కొత్తగా అధికారంలోకి రాగానే ఆయన పిఠాపురంలో కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఏంటి అంటే, ఎక్కడో నేపాల్లో కూడా ఇదే విధంగా అక్కడ దొరికారు, సో ఇక్కడ చెక్ పోస్టులన్నీ దాటించగలిగారు కానీ నేపాల్లో లేరు కదా పెద్దారెడ్డి అనుచరులు అని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా జరిగింది. సో ఈరోజు deputy cm pawan kalyan గారు బెంగళూరు పర్యటించనున్నారు. ఇంతకీ దేని గురించి అంటే ఇదే ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ని అరికట్టడానికి. సో ఏ విధంగా అరికట్టబోతున్నారు అని అంటే, ఏదైతే మన ఆంధ్రప్రదేశ్కి శేషాచలం అడవులు ఉన్నాయో ఆ శేషాచలం అడవులకి అటు ఇటు బార్డర్లో, మరి ఇటు కర్ణాటక కావచ్చు, అటు తమిళనాడు కావచ్చు, ఈ బార్డర్లు ఉన్నాయి. సరే, మన రాష్ట్రంలో పటిష్టంగా బందోబస్తు చేసిన పక్క రాష్ట్రంలో కూడా చెయ్యాలి అని చెప్పేసి అటు కర్ణాటక రాష్ట్ర అటవీ శాఖ అధికారులతోనూ పోలీస్ అధికారులతో కూడా ఈరోజు భేటీ కానున్నారు. సో భేటీ అయ్యి ఖచ్చితంగా వాటిని అరికట్టగలగాలి, ఈ స్మగ్లింగ్ని అరికట్టి పర్యావరణాన్ని కాపాడాలి ప్రధానంగా. సో ఎవరికి వాళ్ళు తోచిన దానికి తోచినట్లుగా దోచుకుపోతూ ఉంటే ఇంకా దీనికి అంతం ఎక్కడుంటుంది? సో ఎట్టకేలకు ఒక సరైన నాయకుడు అయితే వస్తే ఎలా ఉంటుంది అనడానికి ప్రత్యక్ష నిదర్శనమే pawan kalyan గారు. సో ఈ క్రమంలో అసలు ఎర్రచందనం ఇటీవల మీకు ఒక నెల, నెల 15 రోజుల క్రితం అనుకుంటా, ఇదే వైఎస్ఆర్ కడప జిల్లాలోని పోట్లదుర్తి గ్రామంలో ఒక ప్రాంతంలో ఈ యొక్క ఎర్రచందనం లభించింది. ఇంతకీ దాని వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసా? నేను పూర్తిగా ఇంటర్నల్ సోర్స్ ద్వారా విషయమంతా కూడా సేకరించి మీకు తెలియజేస్తాను. ఈ పోట్లదుర్తి గ్రామంలో కొంతమంది ఈ స్మగ్లింగ్ చేయడానికి కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదులే, కానీ ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేశారు. స్మగ్లింగ్ చేసి ఒక లారీలో తరలిస్తూ ఉండగా అది వర్షం పడడంతో అక్కడ కొంచెం బురద బురదగా ఉండి లారీ స్ట్రక్ అయిపోయింది, బురదలో కూరుకుపోయింది. సో అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక ట్రాక్టర్ని తీసుకొచ్చి ఇందులో ఉన్న లోడుని కాస్త ట్రాక్టర్లోకి డంపు చేసి ట్రాక్టర్ ద్వారా తరలించేద్దాం అనుకున్నారు. సో ట్రాక్టర్ ఉండేసరికి పోలీసు అధికారులు గమనించి ట్రాక్టర్ ఉంది ఏంటి, ఇక్కడ ఏమైనా సరే ఇసుక, అక్రమ ఇసుక ఏమైనా సరే రవాణా జరుగుతుందా అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. తీరా దగ్గరకు వచ్చి చూస్తే అది అక్రమ ఇసుక కాదు, ఎర్ర చందనం.
ఈ క్రమంలో ఊహించని విధంగా అక్కడ ఎర్రచందనం లభ్యమైంది. సో అట్లా ఆ విధంగా రవాణా జరిగిపోతుందన్నమాట. సో అసలు ఎక్కడ శేషాచలం అడవులు ఏ విధంగా అక్కడ నుంచి కడప జిల్లా దాకా వచ్చేసిందండి అంటే చెక్ పోస్టులు, పోలీస్ అధికారులు ఎక్కడికక్కడ ఏం జరుగుతున్నాయి చూసి చూడనట్టు వదిలేస్తున్నారా, లేకపోతే ఎవరి హామీ వాళ్ళకి వచ్చేస్తున్నాయి అంటారా? సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇదంతా కూడా పటిష్టం చేయాలి. ఎక్కడైనా సరే అక్రమాలు, అవినీతులు, స్మగ్లింగ్లు దేన్నైనా సరే ఏ విధంగా అయినా సరే వాటిని మాత్రం పట్టుకోవాల్సిందే. సో ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే పార్టీలకు అతీతంగా సొంత పార్టీ వాళ్ళైనా సరే వదిలే ప్రసక్తి లేదు. లేదు మేము అధికారంలో ఉన్నాం, మేము చేసేస్తామని అని చెప్పేసి అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎవరినైనా సరే ఉపేక్షించే పరిస్థితి లేదు. అది వైసీపీ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, BJP వాళ్ళ, ఎవరైనా సరే ఒకటే తరహా, ఒకటే శిక్ష. తప్పు చేస్తే శిక్ష తప్పదు అనేది మాత్రం ఒక సంకేతం చాలా బలంగా తీసుకువెళ్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఎక్కడికక్కడ చాలా వరకు సైలెంట్ అయిపోయారు. అఫ్కోర్స్ వాళ్ళు గతంలో ఏమైనా చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏమైనా చెయ్యాలి అన్నా కానీ ఆలోచించాల్సిన పరిస్థితి. లేదా వాళ్ళ అనుచరులైనా సరే మా నాయకుడు గెలిచాడు ఇంకేముంది, మనం ఏదైనా చేసేయచ్చు, మనకు అడ్డు లేదు అదుపు లేదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం పొరపాటే. సో pawan kalyan గారు నిక్కచ్చిగా చెప్పారు ఈ విషయాన్ని అసెంబ్లీ వేదికగా. సో ఎవరైనా సరే అవినీతికి అక్రమాలకి పాల్పడితే, అవసరమైతే తెలుగుదేశం పార్టీలు ఎవరైనా అట్లాంటివి చేస్తే నేను ఆ పార్టీని దూరం చేసుకోవడానికి కూడా వెనకాడను అని చెప్పేసి అన్నారు. సో దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా స్వాగతించారు. సో వాళ్ళు ఇద్దరు పరస్పరం ఏ విధంగా ఉన్నారు అంటే అన్యాయాలు అక్రమాలు ఎక్కడ జరగకూడదు, అవినీతికి పాల్పడకూడదు, ఎక్కడ ఇట్లాంటి స్మగ్లింగ్లు కానీ ఇంక ఇతరత్రాలు కానీ జరగకూడదు అని చెప్పేసి చాలా పగడ్బందీగా ఒక వ్యూహంతో రచిస్తున్నారు. ముందు ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకోవాలి. సో ఈ క్రమంలో ఈ స్మగ్లింగ్లు వ్యవహారాలు వీటన్నిటిని కూడా అరికట్టవలసిన బాధ్యత ఉంది కాబట్టి, సో బార్డర్లో ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా వాటన్నిటిని ఎక్కడికక్కడ ఆపివేయటం కోసం pawan kalyan గారు ఈరోజు బెంగళూరు వెళ్ళబోతున్నారు. సో ఈ క్రమంలో ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మంచి సంకేతమే. ఎందుకంటే ఈ విధంగా కొరడా జులిపించింది గతంలో ఏ ప్రభుత్వంలో కూడా జరగలే. అఫ్కోర్స్ చాలామంది పోలీస్ అధికారులు వాళ్ళు ఎక్కడికక్కడ వాళ్ళ పరిధి మేరకు పట్టుకున్నారు, కానీ ప్రభుత్వం ఏకంగా ఇంత ఫోకస్డ్గా గతంలో ఎన్నడూ లేదు. సో చాలామంది పుష్పాలు తయారవుతూ ఉన్నారు. ఆ పుష్పాలు తయారైపోయి ఏ విధంగా ఎదుగుతున్నారు అంటే ఆ పుష్ప సినిమా వచ్చిన తర్వాతే బాగా తెలిసిన ప్రజలకు కనెక్ట్ అయింది అది. ఓకే, అంత విలువ ఉంటుందా, ఆ విధంగా ఉంటుందా అని చెప్పేసి. సో ఆ సినిమా వలన మంచో చెడో కానీ మొత్తానికి ప్రభుత్వం అయితే మాత్రం అలర్ట్ అయింది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి స్మగ్లింగ్లు ఏమీ జరగకూడదు, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, పచ్చదనాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి అయితే మాత్రం pawan kalyan గారికి ఆయా శాఖలు ఏదైతే తీసుకున్నారో లేదా ఆయనకి ఇచ్చారో ఆ శాఖలకైతే మాత్రం మంచి న్యాయం చేస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలి. సో మొత్తానికి మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి రావడం వలన ఒక ప్రజలకే కాదు, పర్యావరణానికే కాదు, అన్నిటికీ మంచి చేస్తున్నారు అని ఇప్పటివరకు చేస్తున్న దాన్ని బట్టి అయితే అర్థం చేసుకోవచ్చు. అలాగే స్మగ్లర్లను కూడా ఖచ్చితంగా అరికట్టగలిగితే వాళ్ళు అనుకున్న టార్గెట్ని అయితే రీచ్ అవ్వగలుగుతారు. సో అలా కాకుండా ఏదో కొన్నాళ్ళు హడావుడి చేసేసి ఆ తర్వాత మళ్ళీ చూసి చూడనట్టు పోయారనుకోండి, ఆంధ్ర ప్రభుత్వాలు ఒకటి, వీళ్ళు ఏదో మొదట్లో కొంచెం హడావుడి చేశారు కానీ ఇక ఆ తర్వాత అందరి తరహానే ఉంది అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవాల్సి ఉంటుంది. అట్లా కాకుండా వీళ్ళు ఇదే తరహాని 5 ఏళ్ల పాటు కొనసాగించారనుకోండి, ఖచ్చితంగా సహజ వనరులన్నింటినీ కూడా మనం కాపాడుకున్న వారు అవుతాం. సహజ వనరులు కాపాడుకుంటే అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. అలా కాకుండా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఎవడిగోలు ఆడిదిలా పట్టించుకోకుండా వదిలేశారనుకోండి, మరలా యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది ఒక శుభ పరిణామం. పర్యావరణానికి సంబంధించి కానీ, ఈ స్మగ్లర్ను అరికట్టడం కావచ్చు, అవినీతికి కావచ్చు, pawan kalyan గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. దాని మీద ఉక్కుపాదం మోపి ఖచ్చితంగా ఇవాళ బెంగళూరు వెళ్ళబోతున్నారు. అలాగే తమిళనాడు వాళ్ళతో కూడా మరి మాట్లాడతారేమో తెలియదు కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఆయన షెడ్యూల్ బెంగళూరు వరకు వెళ్తున్నారు. అక్కడ ఆ యొక్క పరిస్థితులన్నీ గమనిస్తాం కావచ్చు, అధికారులతో మాట్లాడతాం కావచ్చు, ఈ స్మగ్లింగ్ని అయితే అరికట్టగలుగుతారని చెప్పేసి అయితే బలంగా నమ్మడానికి అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా స్మగ్లర్లకి గుండెల్లో దడ పుట్టిస్తున్న pawan kalyan అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.